కర్నూలు జిల్లాలో నీరు సమస్యను పరిష్కరించే కార్యక్రమం ప్రారంభమైంది. హంద్రీ నీవ సుజల స్రవంతి ఎత్తిపోతల పథకం ద్వారా నీటిని విడుదల చేశారు. నీటి కొరతతో అలమటిస్తున్న రాయలసీమ ప్రాంతంలోని కర్నూలు జిల్లాలో శ్రీశైలం జలాశయం నుండి హాంద్రీ నీవ ఎత్తిపోతల పథకం ద్వారా నీటిని మళ్లించి 10,394 సాగునీరు అందించారు. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, డోన్ శాసనసభ్యులు కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి, పత్తికొండ శాసనసభ్యులు కేయు శ్యాంబాబు నీటిని విడుదల చేశారు.
శంకర హర రమణ గోవింద గోవింద గోవింద. తాం పద్మినేహం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాహం త్వాం వృణే ఆదిత్య వరుణే తపసో అధిజాతో వనస్పతిః స్తవ వృక్షోద బిల్వాః తస్య ఫలాని తపసాని అంతే తస్య వేసేదండి. తస్య ఫలాని తపసాని దప్త మాయాంతరాయాచ బాహ్య అలక్ష్మీ ఉపైతు మాం దేవాసగా మనాసః విపుల కఠిన పత్రాయతాక్షి గంభీరణః స్నానదా ఏవ కుర్వై అస్మల్లకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరం త్రైలోక్యాకుటుంబినీః సరసిజాం వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయాలక్ష్మీక్ష వరాం సుశోకాసమవీతిహేంద్రాం.